నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి,
చక్కగా వెలిగిపోతున్నారు.
<laughs> మీ అభిమానం సౌర కుటుంబ యొక్క సభ్యుల యొక్క తల్లిదండ్రుల తల్లుల యొక్క దీవెనలు
ఎప్పటికీ ఎప్పటికీ ఉంటాయి. సార్, లాస్ట్ ఇయర్ కుబేర కుంకుమ గురించి మనం మాట్లాడుకున్నాం, గుర్తుందా? చాలా అంటే ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చు, అసలు కుబేర కుంకుమ ఎందుకు పెట్టుకోవాలి అనే విషయం ఒకసారి మళ్ళీ గుర్తు చేద్దామా ప్రేక్షకులకి?
తప్పకుండా. అంటే ఎలా అయిందంటే అమ్మా, ఒరిజినల్గా కుబేర కుంకుమ అనేది ఎక్కడా కూడా మనకి వేదాల్లోనూ అట్లోనూ ఎక్కడా లేదు. ఇది కేవలం మానవ నిర్మితమే కుంకుమ అనేది అంతా కూడా. ఇప్పుడు మనకు కుంకుమ ఎలా తయారు చేస్తారో తెలుసా?
పసుపులో కుంకుమ రాళ్ళు వేయటం
శాస్త్రీయంగా అంటే కుంకుమ రాళ్లకు ఉన్నటువంటి విశిష్టత. మీకు అలాగే సింధూరం అని రాళ్ళు దొరుకుతాయి, అందులో సింధూరంలో రకాలు ఉంటాయి.
సింధూరం రాళ్ళు కాయ కాస్తుంది కదా,
సింధూరం కాదు, సింధూరం రాళ్ళు కూడా ఉంటాయి. దాన్ని పౌడర్ చేసి మనకి ఆంజనేయ స్వామి వారికి వాడే సింధూరం వేరు,
ఒరిజినల్గా కాసేది వేరా,
ఒరిజినల్గా ఉన్న సింధూరపు రాళ్ళు వేరు. సింధూరం రాళ్ళు ఏం చేస్తారంటే మనిషి యొక్క ధాతువుల్ని, మనకు ఉండేటువంటిది శరీరంలో సప్త ధాతువుల్లో ఒక ధాతువుని ఉత్ప్రేరకం చేయడం ద్వారా ఇంకొక ధాతువుని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఎండాకాలంలో లోపలికి తీసుకుంటాం సింధూరం.
సింధూరాన్న కాసే సింధూరాన్న రాళ్ళ
కాదు, కాసే సింధూరం కాదు, రాళ్ళు. అంటే మనం కుంకుమ రాళ్ళు ఎలా అయితే ఉన్నా అందులో చాలా రకాలు ఉంటాయి. అందులో ఇక్కడ మనకి అంటే ఆ పచ్చదనము అనే దానికి సంబంధించి కుబేర కుంకుమ అంటే ప్రాంతీయ వారీగా కుంకుమలు తయారవుతుంటాయి. మీకు విజయవాడ దుర్గగుడి పరిసరాల్లో ఒక రకమైనటువంటి కుంకుమ తయారు చేస్తారు. అంటే ఒక్కొక్క ప్రాంతానికి ఆ దేవాలయాలకు దగ్గరగా ఉంది కుంకుమ అనేది ఎర్రగా ఉంటుంది, బొట్టు పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది, అది మంగళకరమైంది. ఇక్కడ కుబేర కుంకుమ అనేది మనకి ఇటు సైడ్ ఈ మధ్య ప్రాచుర్యం పెరిగింది. నేను చదివిన శాస్త్రాల్లో అంటే కుబేర కుంకుమ అనేది కెమికల్స్ తోటి వాటితో తయారైపోతుంది, పెట్టుకునే వాళ్ళు అసౌకర్యాన్ని ఫీల్ అవుతారు. కాబట్టి నేను చదివిన శాస్త్రాల్లో ఇది లక్ష్మీదేవిని వశీకరణ తంత్రంలో ఉన్నటువంటి కుంకుమ తయారీ. మనం చెప్పింది అందులో ఏం చెప్పాం?
మారేడు దళాలు,
అలాగే విష్ణుమూర్తి ప్రీతికరమైనటువంటి తులసి,
తులసి. ఒకసారి చెప్పండి సార్ ఎలా చేసుకోవచ్చు?
వీటిని ఉపయోగించుకుని, అంటే అందులో ఇంకా చాలా రకాల కుంకుమల తయారీ ఉంది. అందులో ఇంకా వట్టి వేళ్ళు, సుగంధ ద్రవ్యాలతో అవి చాలా రకాలు ఉన్నాయి. అందులో అవసరం కాబట్టి జనం అందరూ కూడా అవి ఎక్కడ దొరుకుతుంది కుబేర కుంకుమ కొనుక్కోవడంలో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అది చదవడం, అది రెమెడీస్లో శివ సుబ్రహ్మణ్యం గారు చెప్పడంతో దాన్ని నేను మన ప్రేక్షకులకి ఇవ్వడం జరిగింది.
అందించడం జరిగింది. ఒకసారి మళ్ళీ.
ఇప్పుడు ఎలాగంటే ఇది వర్షాకాలం మనకి, అంటే నీడను ఆరబెట్టుకోవాలి మారేడాకులు.
వర్షాకాలం ఇది మరి అనువైన టైం అయినా
అంటే టైం కాదు, ఎందుకంటే ఆరవు కదా, ఎండొచ్చినప్పుడు దాన్ని ఆరబెట్టుకోవాలి.
కాదు.
అంటే ఇప్పుడు నీడనే ఆరబెట్టుకుంటున్నాం కాబట్టి ఎండలో ఇబ్బంది ఏమి ఉండదు, ఆరబెట్టుకోండి, ఆరబెట్టుకోవాలి.
మారేడు దళాలా?
మారేడు దళాలు మీరు శుభ్రంగా ఒక సోమవారం శుభ్రంగా మారేడాకులు శుభ్రంగా కడిగి తుడిచి త్రిదళాలు పూర్తిగా ఉన్నటువంటి దళాలను తీసుకుని ఒక 108 దళాలను తీసుకుని శివ పంచాక్షరి మంత్రం జపుతూ శివుడికి అర్చించండి.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ 108 దళాలని స్వామికి అర్పించండి. అయిపోయింది. మరలా తర్వాత మీకు తులసి దళాలు తీసుకోండి. 108 దళాలు తీసుకుని విష్ణుమూర్తిని అర్చించండి. విష్ణువు సంబంధించిన అష్టోత్తరం చదవండి. ఒక్కొక్క దళాన్ని స్వామికి అర్పించండి. వీటిలన్నింటినీ శుభ్రంగా తీసుకొచ్చి పూజ అంతా అయిపోయి నివేదన అయిపోయి హారతి ఇచ్చేసి అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మాటలు శుభ్రంగా మళ్ళీ మీరు సాయంత్రం పూజకు శుభ్రం చేసుకున్నప్పుడు వీటిలన్నింటినీ శుభ్రంగా తీసి పక్కన పెట్టుకోండి. వాటిని బాగా ఆరబెట్టండి. ఫ్యాన్ గాలికి ఆరితే సరిపోతుంది. తర్వాత దాన్ని పొడి చేసుకోండి. మనకు స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు దొరికితే ఆవు పాలతో దీన్ని మర్దన చేయండి. బాగా మర్దన అయిన తర్వాత తడి అంతా పూర్తిగా ఆరేలాగా ఆరబెట్టండి. ఆరుతాయి. దాన్ని మీరు ఒక గాజు డబ్బాలో భద్రపరుచుకోవాలి. దీంతో మీరు అర్చన అభిషేకం రెండూ చేయొచ్చు. ఎందుకంటే మనకు అర్చనకి బిల్వం ఇంకా మించింది లేదు, అది ఎన్నిసార్లు వాడినా
ఎగ్జాక్ట్. మళ్ళీ కడుక్కుని కూడా వాడచ్చు అని అంటారు. అది వాడిపోయినప్పటికీ కూడా కదా, దానికే ఆ పవిత్రత ఉంది.
వాడేసుకోవచ్చు, దానికి అంత అవును, అంత పవిత్రమైనటువంటి వస్తువు. ఇక మరి దాన్నే కుంకుమగా చేసుకుని స్వామిని అర్చిస్తే, దాంతో అభిషేకిస్తే, అంటే మనం ఎలా కావాలంటే అలా దాన్ని మీరు సందర్భాన్ని బట్టి రోజూ పెట్టుకుంటారా, శుక్రవారం శుక్రవారం పెట్టుకుంటారా అనేది మీ ఇష్టం. ఒకటేంటంటే కుంకుమ నుదుటన ధరించేది ఎరుపు రంగును మాత్రమే కలిగి ఉండాలి. ఎందుకంటే ఇక్కడ మనకి ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఆ చక్రాన్ని ఉద్దీపనం చేయడం కోసం, అంటే మనం యాక్టివ్ చేసుకోవడం కోసం తిలకధారణ అక్కడ చేస్తాం
ఆ ఆజ్ఞాచక్రానికి కలర్ కూడా రెడ్ అయినా?
కాదమ్మా. అంటే ప్రతి చక్రంలోనూ 7 కలర్స్ ఉంటాయి.
అవును. ఈ ఆజ్ఞాచక్రం కలర్ ఏంటి?
మనం వైలెట్ కలర్ అమ్మ, వైలెట్ కలరు అది డివైన్ ఎనర్జీతో కనెక్ట్ అయి ఉంటుంది.
వైలెట్.
అందుకని కుంకుమకి మీరు కుంకుమ రాళ్ళు వైలెట్ కలర్లోనే ఉంటాయి, కానీ పసుపు కాదు.
ఓ అవునా, రెడ్ కలర్లో ఉండవా? పసుపుతో కలిసేసరికి ఓ రెడ్ అవుతుందా?
పసుపుతో కలిసిన తర్వాత రంగు మారుతుంది,
ఓ మరూన్ అవుతుంది.
మెరూన్ కలర్ వస్తుంది.
నైస్.
అందుకని దాన్ని అక్కడ ధరించడానికి కారణం ఏంటంటే ఆజ్ఞాచక్రాన్ని మనం యాక్టివ్ చేసుకోవడం కోసం ధరిస్తూ ఉంటాం. ఇక ఇప్పుడు ఇది మధ్యలో వచ్చింది, ఇవన్నీ కూడా జనంలోంచి తయారై వచ్చినాయి.
తప్పేం లేదు కదా, ఈశ్వరుడికి అర్చన చేసినటువంటిది ఖచ్చితంగా ఈశ్వరుడే మనతో ఉన్నటువంటి భావన.
అదే అదే అంటే తాపత్రయం ఉంది, తపన ఉంది, ఏదో చేయాలని ఇది ఉంది. దానికోసం వేరే వేరే వాటితో వెళ్ళి పాడు చేసుకోవడం కన్నా మనకు తెలిసిన వాటిని చేసుకోవడం ఉత్తమం కదా. ఇప్పుడు అంటే నేను జనంలోంచి ఎలా వచ్చిందో చెప్తానమ్మా. వేదాల్లో పురాణాల్లో దేవీ నవరాత్రులు ఉన్నాయి కదా, అమ్మవారికి మనం 9 రోజులు ఎలా అమ్మవారిని పూజిస్తాం? మొదటి రోజు దుర్గని, రెండో రోజు ఇలా డిఫరెంట్ డిఫరెంట్.
బాలా త్రిపుర సుందరి,
వేదంలో అది లేదు. ఆ డిఫరెంట్ డిఫరెంట్ అలంకారాలన్నీ కూడా జనంలోంచి వచ్చినాయి అంట.
డెఫినెట్ గా వాళ్ళకు ఒక ఆనందం, అమ్మవారిని అలా రెడీ చేస్తుంటే అంతకు మించిన తృప్తి ఇంకోటి ఉండదు.
అంతే అంతే. అంటే దాంట్లో మనం విపరీత ధోరణులకు వెళ్ళిపోయి ఇప్పుడు గణపతులను కూడా మనం ఇష్టం వచ్చినట్టు వినాయక చవితుల రోజు అంటే అది ఏదైనా కూడా మన ధర్మానికి చేటు చేయిందై ఉండాలి. మీ శరీర ధర్మానికి పడనవి వాడారు అనుకోండి, శరీరం ఏం చేస్తుంది? పాడైపోతుంది. అందుకని ఏంటంటే మనకి దైవిక వస్తువులతో తయారు చేసుకోవడానికి వీలుగా ఉన్నవి మాత్రమే. ఇప్పుడు అది ఇక్కడ ఎందుకు దాన్ని విరివిగా తయారు చేసి అమ్మట్లేదు ఏపీ తెలంగాణలో? ఎందుకు మీకు తమిళనాడు ప్రాంతంలో ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం దగ్గర మాత్రమే కుబేర కుంకుమ దొరుకుతుంది? ఆ ప్రాంతాల వారీగా వచ్చిన ఆచార సాంప్రదాయాలను పట్టుకుని వెళ్తూ ఉంటాం. సరే, ఇక్కడ కొత్తగా వచ్చింది, అది మనకు అనుకరణ యోగ్యమై ఉండాలి, మనకి జీవితానికి అభ్యున్నతికి ఉపయోగపడేదే ఉండాలి.
పడుతుందా మరి?
అందుకని ఇక్కడ త్రిదళం శివుడికి ప్రీతి, అందుకని విష్ణుమూర్తికి ప్రీతి కాబట్టి పడుతుంది డెఫినెట్గా.
అదే
అదేమి ఇప్పుడు మనం చూడండి, తులసి తీర్థమే లోపలికి తీసుకుంటాం. మారేడు దళం మీరు నీళ్ళలో వేస్తే అంతకన్నా ఫిల్టర్ ఇంకటేం చేయదు, మీకు అద్భుతం, చాలా చాలా అద్భుతంగా ఫిల్టర్ చేస్తుంది.
అవునా, ఫిల్టర్ చేస్తుంది. వావ్,
నీళ్ళలో ఉంటేనే నీటినే ఫిల్టర్ చేసినప్పుడు మనం ధరిస్తే మన శరీరాన్ని శుద్ధి చేయదు.
Definitely definitely.
మీరు ఎక్కడికన్నా ప్రయాణం అయి వెళ్తున్నప్పుడు కంపల్సరీ ఒక మారేడు దళ, రెండు మారేడు దళాలను కోసుకుని రెండు శివుడి దగ్గర పెట్టి, ఒకటి ఆయన దగ్గర వదిలి ఒకటి మనం తెచ్చుకుని జేబులో పెట్టుకుంటే మీ ప్రయాణం క్షేమకరం.
అబ్బా బాబా, అద్భుతం. మారేడు దళం ఈశ్వరుడు, ఇద్దరికి రెండిటికి అభేదం అంతేనా?
అంతే,
మారేడు దళమే ఈశ్వరుడు, ఈశ్వరుడే మారేడు.
ఆయన మనతో ఉన్నట్టే.
రైట్, అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ కుబేర కుంకుమని కూడా డెఫినెట్ గా ఆకర్షణ వశీకరణ అనేది ఖచ్చితంగా ఉంది, చాలా మంది నమ్మేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మిమ్మల్ని అడగడం జరిగింది సార్.
అంటే అందులో మనం స్వచ్ఛమైనటువంటి గోమాత యొక్క క్షీరం, ఆవు పాలు ఉన్నాయి కాబట్టి అది ఇంకా పవిత్రమైంది అది ధరించడం వల్ల.
పవిత్రం.
దాన్ని మీరు ఎక్కడ అంటే నుదుటిని ధరించొద్దు, హృదయానికి దగ్గరగా ధరించండి.
హృదయ చక్రాన్ని వికసింప చేయాలి. విష్ణుమూర్తి తత్వం మనం లక్ష్మీ కవచం ఇచ్చేటప్పుడు కూడా చెప్తాం, లక్ష్మీ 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 లక్ష్మి అంట పడితే రాదు, విష్ణుమూర్తిని తీసుకొచ్చి మీ మనసులో కూర్చోపెట్టండి, లక్ష్మీదేవి ఆయన పాదసేవ చేసుకుంటూ అక్కడే ఉంటారు అని చెప్పడం జరిగింది.
రైట్.
ఈ కుబేర కుంకుమ ఆకుపచ్చ రంగులో ఉంటుంది, హృదయ చక్రం కూడా ఆకుపచ్చ రంగులో ఉంటుంది. మీరు దాన్ని అక్కడ ధరించడం, ఇక్కడ ధరిస్తే ఆజ్ఞాచక్రం ఎలా అయితే మీకు యాక్టివ్గా ఉంటుందో, హృదయానికి ఇక్కడ ధరిస్తే కూడా కుబేర కుంకుమని ఇక్కడ ధరించడం వల్ల హృదయ చక్రం వికసిస్తుంది.
Right sir.
దానికోసం చెప్పడం జరిగింది.
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. నమస్తే.
సూర్యోస్మి.